కనీసం టీచర్లుగా అపాయింట్ చేసుకుందామంటే స్కిల్డ్ పర్సన్స్ లేకపోతే చదువుకున్న వారు లేని ప్రాంతంలో ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ పెట్టి ఇప్పుడు దాదాపు 13 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అయిందా? 2000 నడపడం అంటే చిన్న విషయం కాదు. నాకైతే అనిపిస్తుంది, ఒకవేళ ఈ స్కూల్ లేకపోతే ఈ పిల్లలందరూ ఎక్కడ చదువుకునే వాళ్ళు ఒకసారి ఆలోచిస్తేనే భయం వేస్తుంది, బాధ వేస్తుంది. ఇవాళ ఇక్కడ సెయింట్ ఫ్రాన్సిస్ హై స్కూల్ కానివ్వండి, సాలిగాంలో ఉన్న మేరీమాత స్కూల్ కానివ్వండి, మెట్పల్లిలో ఉన్న చర్చు స్కూల్ కానివ్వండి, కాగజ్నగర్లో ఉన్న ఫాతిమా కాన్వెంట్ కానివ్వండి, సెయింట్ క్లారెట్ కానివ్వండి, ఇవన్నీ ఒక సామాజిక బాధ్యతను నిర్వర్తిస్తున్న సంస్థలు ఇవి. In fact, Bishop ji, you understand Telugu? I think you. మేము కాగజ్నగర్కి మా గ్రామం రెబ్బెన గ్రామం, బెజ్జూరు మండలం. మా ఫాదరు అప్పుడు ఓ రైతుగా ఉండేవారు. అక్కడ చిన్న చిన్నగా కాంట్రాక్ట్లు చేసేవారు. అప్పటికే రాజకీయంగా ఎదుగుతున్న క్రమం అది. కేవలం మా చదువుల కోసం కాగజ్నగర్ వచ్చి ఫాతిమాలో జాయిన్ అయ్యాను. ఫాతిమా కాన్వెంట్ స్కూల్ ఉంది కాబట్టే మేము కాగజ్నగర్కి వచ్చి చదువుకోగలిగినాం. దాదాపు 12 సంవత్సరాలు, 12 years we studied in Fatima, right from our nursery to 10th standard. And the very foundation helped us in bringing up. And we are proud of our roots, proud of our institution, proud of our school, proud of our teachers. Sister Sajiva was there as a principal there when I was in nursery. అప్పుడు పెద్ద ఫాతిమా స్కూల్లో అడ్మిషన్ అంటే పెద్ద పైరవి.
I to do lot of recommendations and all. In fact, my father was a follower of the then MLA KV Narayana Rao garu. So this MLA used to recommend to the school management so that we used to get seats. So ఆ రోజుల్లో ఎట్లయితే గ్యాస్ కనెక్షన్ల కోసం, టెలిఫోన్ కనెక్షన్ల కోసం రికమెండేషన్లు నడిచాయి, అట్లా స్కూళ్ళ కోసం కూడా, స్కూల్లో అడ్మిషన్స్ కోసం కూడా రికమెండేషన్ ఇవాళ కూడా నడుస్తున్నాయి అనుకోండి. ఇవాళ కూడా సెయింట్ క్లారెట్ మేనేజ్మెంట్ దగ్గరికి రికమెండేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాతిమాలో వస్తూ ఉంటాయి. కానీ ఒక వ్యవసాయాధారిత మండలం ఇది, పూర్తిగా రైతులు. నాకైతే 90% రైతులే తల్లిదండ్రులుగా కనిపిస్తున్నారు ఇక్కడ.